హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం కి గాయం, నొప్పితో విలవిల్లాడుతున్న పవన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేసి మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. రాష్ట్ర సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం నిర్వహించిన సమావేశానికి ఉప ముఖ్యమంత్రి pawan kalyan హాజరు కాలేదు. పంచాయతీరాజ్ గ్రామాభివృద్ధిపై సమీక్ష ప్రారంభమయ్యే సమయంలో పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జోక్యం చేసుకొని పవన్ 2 వారాలుగా తీవ్రమైన నడుం నొప్పితో బాధపడుతున్నారని, అందుకే సమావేశానికి రాలేదని తెలిపారు. 2-3 రోజుల్లో విధులకు హాజరవుతారని తెలిపారు. దానికి సీఎం స్పందిస్తూ ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నించానని, దొరకలేదని, ఇప్పుడు ఎలా ఉన్నారని అడిగారు. ఇప్పుడు కాస్త పర్వాలేదని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అయితే pawan kalyan గారి నడునొప్పికి కారణం ఇంతకుముందు షూటింగ్లో తగిలిన గాయాల వల్లే ఈ నడునొప్పి వచ్చి ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. అయితే ఆయనకు త్వరగా రికవరీ అవ్వాలని అందరూ ఆకాంక్షించారు. ఈ సమావేశానికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శుల్ని పిలిచారు. ఏ శాఖ కార్యదర్శిని ఆ శాఖ మంత్రి పక్కనే కూర్చోబెట్టుకున్నారు. కార్యదర్శులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు తెరపై టైమర్ కనిపించే ఏర్పాట్లు చేశారు. సుదీర్ఘ ప్రజెంటేషన్స్ను నిర్వహించి అధికారులకు ఎప్పటికప్పుడు సమయం గుర్తు చేసేందుకు ఈ ఏర్పాటు చేశారు. అయినా కొందరు వారికి ఇచ్చిన సమయానికి మించి ప్రజెంటేషన్లు చేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.